హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు భారతదేశ చరిత్ర అను సబ్జెక్టులో గత పరీక్షల్లో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న ఇరవై ఏడవ ప్రశ్న చూడండి. కులము అనే వైదిక పదం దేనిని సూచిస్తుంది? దేన్ని సూచిస్తుంది అంటే కులము అనే వైదిక పదం దేనిని సూచిస్తుంది? ఆన్సర్ కుటుంబము, కుటుంబాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, వేదకాలపు గ్రామీణ జీవనము మరియు ఆర్థిక స్థితిలో ఈ క్రింది వానిలో ఉన్నతమైన స్థానము కలిగినది ఏది? వేదకాలం యొక్క ఆర్థిక స్థితిలో ఈ క్రింది వాటిలో ఏది ఉన్నతమైన స్థానం కలిగి ఉన్నది? ఆన్సర్ వడ్రంగి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న చూడండి. షోడశ జనపదాల్లో ఏ జనపదము ఎనిమిది తెగల కలయిక మనకు పదహారు షోడశ జనపదాలు అంటే పదహారు చిన్న చిన్న జనపదాలు, జనపద జనాలు మనకు చిన్న చిన్న రాజ్యాలు, అవి పదహారు రాజ్యాలు. అయితే ఏ జన వాటిని జనపదాలుగా పిలిచాము. అయితే ఏ జనపదము ఎనిమిది తెగలు కలిసి ఉన్నది అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ వజ్జి జనపదము. ఇవన్నీ జనపదాలే, వజ్జి, మల్ల, చేది, మత్స్య, కోసల, ఇవన్నీ జనపదాలే. అందులో ఏ జనపదము ఎనిమిది తెగలు కలిసి ఉన్నది అంటే వజ్జి. నెక్స్ట్ ముప్పయో ప్రశ్న, ఈ క్రింది వాటిలో దేనిలో బుద్ధిని ధాతు బుద్ధుని ధాతువు బహుశా ఉండి ఉండవచ్చును? చూడండి, ఇక్కడ ఏంటంటే ప్రాచీన భారతదేశ చరిత్రలో మనం చాలా వరకు కూడా బహుశా అలా అయి ఉండవచ్చు అనే అర్థం అలా వస్తుంది మనకి. సో బుద్ధుని యొక్క ధాతువు బహుశా ఏ స్తూపంలో ఉండి ఉండవచ్చు అని మనకు అడగటం జరిగినది. ఆన్సర్ సాంచి స్తూపము. సాంచి స్తూపం అనున్నది మధ్యప్రదేశ్లో ఉంది. అమరావతి మన andhra pradesh, అజంతా మహారాష్ట్ర. నెక్స్ట్ ముప్పై ఒకటి, గౌతమ బుద్ధుడు బహుశా మహాపరినిర్వాణ మహాపరినిర్యాయనం అని కూడా అంటారు. మహాపరినిర్యాయనము పొందినది పొందిన సంవత్సరం చూడండి. సంవత్సరాలు కూడా మనకి ఏంటంటే అవి ఎగ్జాక్ట్గా ప్రాచీన భారతదేశ చరిత్రలో ఎగ్జాక్ట్గా మనం చెప్పలేము. అయితే ఇక్కడ ఏంటంటే మనకు చారిత్రక ఆధారాల ప్రకారం క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడు చూడండి, మనకు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం. క్రీస్తు పూర్వంలో వచ్చేసరికి బుద్ధుడు ఐదు వందల ఉదాహరణకి ఐదు వందల నలభైలో పుడితే నాలుగు వందల ఎనభై మూడులో చనిపోవడం, అంటే మనకు అలా తగ్గుతూ వస్తుంది, అంటే పైనుంచి కిందకు వస్తుంది. అదే సాధారణంగా అయితే ఇప్పుడు శకంలో వచ్చేసరికి ఏంటి, నాలుగు వందల ఎనభైలో పుడితే ఐదు వందల యాభై అరవైలో చనిపోవడం జరుగుతుంది. కానీ క్రీస్తు పూర్వంలో ఏంటంటే ఐదు వందల్లో ఐదు వందల నలభై యాభైలో పుట్టిన వాళ్ళు నాలుగు వందల్లో అలా పైనుండి కిందకి తగ్గుతుంది, గమనించండి. నెక్స్ట్ ముప్పై రెండో ప్రశ్న, జైనుల త్రిరత్నంలో ఏది ఆ మూడింటిలో భాగం కాదు? చూడండి, జైన మతంకు సంబంధించి త్రిరత్నాలు, అదే బౌద్ధ మతంకు సంబంధించి అయితే త్రిపీఠకాలు. అయితే ఈ త్రిరత్నములలో కానిది ఏది అని మనకు అడగటం జరిగింది. ఆన్సర్ చూడండి, సరైన విశ్వాసము, సరైన జ్ఞానము, సరైన నడవడి, ఇవన్నీ కూడా అయినవే. కానిది ఏది అంటే సరైన దృక్పథం. నెక్స్ట్ ముప్పై మూడో ప్రశ్న, హేతువు యొక్క మూల కథయే విశ్లేషణకు ఆధారభూతమని ఏ మతము తెలుపుతుంది? ఆన్సర్ బౌద్ధ మతము. నెక్స్ట్ ముప్పై నాలుగో ప్రశ్న, తన సామ్రాజ్యమునకు పంజాబ్ ప్రాంతాలను ఆక్రమించుకున్న మొదటి సఫలీకృతుడైన దండయాత్రికుడు ఎవరు అంటే డేరియస్, మొదటి డేరియస్. తన సామ్రాజ్యంను పంజాబ్ ప్రాంతాల వరకు ఆక్రమించుకొని సఫలీకృతుడైన దండయాత్రికులు ఎవరు అంటే మొదటి డేరియస్. నెక్స్ట్ ముప్పై ఐదో ప్రశ్న, విశాఖదత్తుని ముద్రా రాక్షసము వీరి పాలన గురించి తెలుపుతుంది. విశాఖదత్తుడైన ముద్రా రాక్షసము వీరి పాలన గురించి తెలుపుతుంది అంటే చంద్రగుప్త మౌర్యుని యొక్క పాలన గురించి తెలియజేస్తుంది. ఈ యొక్క విశాఖదత్తుడు రచించిన ముద్రా రాక్షసంలో ఎవరైతే మనకు ఆ చంద్రగుప్త మౌర్య చిన్నపిల్లవాడైన చంద్రగుప్త మౌర్యుణ్ణి కఠిన యుద్ధ విద్యలు అన్నీ నేర్పించి, యాక్చువల్గా మనకు దీనికి సంబంధించి ఒక చిన్న స్టోరీ టైప్లో ఉంది. ఎవరైతే మనకు కౌటిల్యుడు ధననందుడి యొక్క ఆస్థానంలో ఉంటారు, ధననందును ధననం ధననందుడికి కౌటిల్యుడు కౌటిల్యుడిని తన యొక్క ఆస్థానం నుంచి బయటికి గెంటివేయడం జరుగుతుంది. సో అది కోపగించుకున్న కౌటిల్యుడు ఈ యొక్క ధననందుని ఎలాగైనా అంతమొందించాలని చెప్పి ఒక చిన్న ఒక చిన్న కుర్రాన్ని తీసుకొని వెళ్ళి అతనికి కటి కఠోర విద్యలన్నీ నేర్పించి ధననందుని అంతమొందించి మౌర్య చంద్రగుప్త మౌర్య వంశాన్ని స్థాపించే విధంగా కృషి చేయడం జరిగింది అని చెప్పి ఈ యొక్క ఈ స్టోరీ అంతా ఎందులో ఉంటుంది అంటే ఈ ముద్రా రాక్షసంలో ఉంటుంది. సో ముద్రా రాక్షసాన్ని రచించినది ఎవరు అంటే విశాఖదత్తుడు. అదేవిధంగా మనకు గుప్తుల కాలంలో గుప్తులకు సంబంధించి చంద్రగుప్త విక్రమాదిత్య టూ తన యొక్క అన్న అయిన అన్న అయిన రామరాజుని చంపి అన్న భార్య అయిన ధ్రువాదేవిని వివాహం చేసుకోవడం జరిగిందని చెప్పి ఆ స్టోరీ కూడా ఈ రెండు కూడా ఇవి అంటే మనకు సింపుల్ మనకు ప్రశ్న ఏ విధంగా వస్తుందంటే మౌర్య మౌర్య చంద్రగుప్త చంద్రగుప్త మౌర్య మౌర్య వంశాన్ని ఏ విధంగా స్థాపించాడు అని అన్నది ఏ దేంట్లో ఉంది అంటే విశాఖదత్తుని ముద్ర రాక్షసము. అదేవిధంగా చంద్రగుప్త విక్రమాదిత్య ఏ విధంగా రాజ్యాన్ని కాంక్వర్ చేయడం జరిగినది అని చెప్పి దేంట్లో ఏ యొక్క ఏ గ్రంథంలో ఉంది అంటే విశాఖదత్తుడు రచించిన ముద్రా రాక్షసము. విశాఖదత్తుడు ఎవరికి సమకాలికులు అంటే మనకు గుప్తులకే సమకాలికులు. నెక్స్ట్ ముప్పై ఆరో ప్రశ్న చూడండి. అశోకుని ధర్మ సూక్తులలో ఈ క్రింది వాటిలో నిజము కానిది ఏది? నిజము కానిది ఏది? చూడండి, ఎన్నో లిపులు వాడబడ్డాయి. నెక్స్ట్ ధర్మము కొరకు వాడబడిన గ్రీకు పదము అర్థము సరైన మార్గము. ధర్మములో తల్లిదండ్రుల ఎడ విధి ధర్మములో తల్లిదండ్రుల ఎడ విధేయత పట్ల గౌరవం విధేయత గౌరవము, జీవకాలముపై కారుణ్యం చూపటం కలిగి ఉండటం. నెక్స్ట్ బుద్ధుని యొక్క ఔన్నత్యమును చాటి చెప్పెను. ఇది మనకు సరైనది కాదు. చూడండి, సరైనది కానిది ఏది అని చెప్పి మనకు అడిగారు. బుద్ధుని యొక్క ఔన్నత్యం గురించి అక్కడ ఎక్కడ కూడా చెప్పలేదు, అది మనకు ఆన్సర్. నెక్స్ట్ మిగిలినవన్నీ కూడా చూడండి రిలేటెడ్. నెక్స్ట్ ముప్పై ఏడో ప్రశ్న, అశోకుని సమకాలికుడైన ఏ సింహల రాజు తనను అశోకుని తరహాలో మలుచుకొనును? ఆన్సర్ మొగ్గలిపుత్త తిస్స. నెక్స్ట్ ముప్పై ఎనిమిదో ప్రశ్న, ఏ లిపిలో అక్షరాలు కుడి నుంచి ఎడమకు వ్రాయబడ్డాయి? చూడండి, ఇక్కడ బ్రహ్మి ఖరోష్ఠి మనకు ముఖ్యంగా బ్రహ్మి అయితే ఎడమ నుంచి కుడికి, ఖరోష్ఠి అయితే కుడి నుంచి ఎడమకి. అయితే ఇక్కడ కుడి నుంచి ఎడమకు చూడండి, ఏ లిపిలో అక్షరాలు కుడి నుంచి ఎడమకు వ్రాయబడవు అని ఇచ్చారు. సో ఆన్సర్ సంస్కృతం.
మనకు ఎడమ నుంచి కుడికే వ్రాయబడతాయి అన్నీ కూడా. మన సాధారణంగా అయితే కుడి నుంచి ఎడమకు వ్రాయబడవు. ఇక్కడ వచ్చేసరికి ఆన్సర్ ఏ లిపిలో అక్షరాలు కుడి నుంచి ఎడమకు వ్రాయబడవు అంటే ఆన్సర్ సంస్కృతం. ఇప్పుడు మనం రాస్తున్నవన్నీ కూడా ఎడమ నుంచి కుడికి రాయబడతాయి. ఖరోష్టి అయితే కుడి నుంచి ఎడమకి, పర్షియన్ కూడా అంతే, సించు లిపి కూడా అంతే. నెక్స్ట్ ముప్పై తొమ్మిది మనకి చూడండి, బ్రహ్మీ ఖరోష్టి గురించి అడుగుతుంటాడు, గమనించండి. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న, ప్రాకృత కావ్యమైన లీలావతిని లీలావతి పరిణయం, యాక్చువల్ లీలావతి అని ఇచ్చారు, లీలావతి పరిణయాన్ని రచించినది ఎవరు? ప్రాకృత కావ్యమైన లీలావతి పరిణయాన్ని రచి వ్రాసినది ఎవరు అంటే కుతూహలుడు. లీలావతి పరిణయాన్ని వ్రాసినది ఎవరు అంటే కుతూహలుడు. అదే శర్వవర్మ అయితే కాతంత్ర వ్యాకరణం రాయడం జరిగినది. గుణాఢ్యుడు అయితే బృహత్కథా మంజరి, బృహత్కథా మంజరి. హాలుడు అయితే గాథ సప్తశతి, గాథ అనగా కథలు, సప్త అనగా ఏడు, శత అనగా వందలు, ఏడు వందల కథలను కంపైలేషన్ చేయడం జరిగినది హాలుడు, శాతవాహన రాజు. నెక్స్ట్ శాతవాహన రాజ్యాన్ని శాతవాహన రాజ్యాన్ని మొత్తాన్ని పాలించిన మొదటి రాణి ఎవరు? ఆన్సర్ నాగానిక, దేవి నాగానిక. నానాఘాట్ శాసనాన్ని వ్రాసి వేసినది ఎవరు అంటే నాగానిక. బాలశ్రీ, గౌతమి బాలశ్రీ, గౌతమి పుత్రుని యొక్క గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క తల్లి ఎవరు అంటే గౌతమి బాలశ్రీ. నెక్స్ట్ నలభై ఒకటి, సప్తాంగ సమన్విత్వము అనే రాజ్ సప్తాంగ సమన్విత్వం అనే రాజ్య సిద్ధాంతాన్ని మొదటిసారిగా ప్రతి ప్రబోధించినది ఎవరు? కౌటిల్యుడు. అర్థశాస్త్రాన్ని రచించినది ఎవరు అంటే కౌటిల్యుడు. నెక్స్ట్ నలభై రెండో ప్రశ్న, గుప్త యుగానికి ముందు వర్తక వాణిజ్య రంగాల్లో ప్రగతికి ముఖ్య కారణం ఏది? ప్రగతికి ముఖ్య కారణాలు ఏది అంటే రోమన్ సామ్రాజ్యంతో వాణిజ్యం జరపడమే ప్రగతికి ముఖ్య కారణము.
నెక్స్ట్, వీనిలో ఏది తొలి సంస్కృత శాసనము? గిర్నార్. గుర్తుపెట్టుకుని ఇంపార్టెంట్. వీనిలో ఏది తొలి సంస్కృత శాసనము అంటే గిర్నార్. నాసిక్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే గౌతమి బాలశ్రీ. హతిగుంప శాసనం ఎవరి గురించి తెలియజేస్తుంది అంటే కళింగ ఖారవేలుని గురించి తెలియజేస్తుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ముఖ్యమైన ప్రశ్నలు. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you, thank you to all.